ప్రకృతి వ్యవసాయంలో సాగవుతున్న మిరపకు ఆవు పేడతో తయారు చేసిన ఘన జీవామృతాన్ని చల్లటం జరుగుతుంది. ఇది మంచి బలం మిరప తోటకి. దీనివల్ల తోట ఏపుగా పెరుగుతుంది, కాయ కూడా సాగుతుంది. అన్ని రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి. ఈ ఘన జీవామృతం మిరప మొక్కలకు అన్ని రకాల పోషకాలు, విటమిన్లను అందించును. రసాయన ఎరువుల్లాగానే ఇది కూడా బాగా పనిచేయును. ఆ ఎరువుల కంటే అద్భుతంగా ఘన జీవామృతం పెరుగును. ఈ ఎరువులు వినియోగించడం వల్ల ఎటువంటి హానికరమైన ఉత్పత్తులు రావు, ఆరోగ్యకరమైన పంట వచ్చును. ఇది అందరూ వాడుకోవాలని కోరుకుంటున్నాము.